హాయ్! స్వామివారి దర్శనం తిరుపతిలో స్వామివారి దర్శనం తర్వాత ఆ రోజు మాత్రం రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత తెల్లారి మార్నింగ్ అయితే మేము six thirty seven o'clock వల్ల ఒక వి- పాప వినాశనంకి అయితే వచ్చేసాము. అయితే ఇక్కడికి రావడానికి ఫ్రీ బస్సులు కూడా ఉన్నవి. కాకపోతే ఫుల్ పబ్లిక్ ఉన్నారు, మాకు సెట్ కాదని మేమైతే కారు మాట్లాడుకున్నాం. కారు మాట్లాడుకొని ఈ తీర్థాలు తిరగడానికి ఇంకా బయట వేరే కూడా వెళ్ళినాము. అయితే మొత్తానికి కారు అయితే మాట్లాడుకున్నాము అక్కడ తిరగడానికి, ఇక్కడ ఇది మొత్తం తిరగడానికి. ఆ, అయితే మేము మార్నింగ్ వేసే six thirty seven o'clock వరకు వెళ్ళాము. మార్నింగ్ వెళ్ళేసరికి ఏ షాప్స్ కూడా తీసిలేవు. ఆ, ఈ పాప వినాశనం శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో ఉంటుంది. ఆ, ఇంచుమించు సెవెన్ కిలోమీటర్స్ ఏమో ఉంటుందట. ఆ, ఇక్కడ పవిత్ర స్నానం ఆచరిస్తారు. ఈ పుష్కరిణి ఎంతో పవిత్రమైనది. స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఈ పుష్కరంలో స్నానం ఆచరించారని ప్రతీతి. ఇక్కడ స్నానం చేస్తే మాత్రం, ఈ పాప వినాశనంలో స్నానం చేస్తే సకల పాపాలు పోతాయంట. ఆ, ఇక్కడ అది అమ్మవారి టెంపుల్ ఉంది. ఈ అమ్మవారి టెంపుల్ ఏంటంటే గంగాదేవి ఆలయము. ఇక్కడ మళ్ళీ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉన్నది అక్కడనే. పూర్వకాలంలో సప్త ఋషులు తపస్సు చేశారని ప్రాచుర్యంలో ఉంది. స్వామివారి కళ్యాణంలో ఇక్కడ ఆ, స్వామివారి అప్పుడు కళ్యాణం జరిగింది కదా, ఇక్కడ వంట చేశారని వెంకటాచల మహాత్యంలో చెప్పబడినది. ఉమ్, అప్పుడు దేవతలకు కూడా భోజనాల ఏర్పాటు కూడా జరిగిందని వెంకటాచల మహాత్యంలో చెప్పబడింది. ఇక్కడ రోజు గంగాదేవికి అభిషేకాలు జరుగుతాయట. ఇక్కడ పార్కు కూడా ఉన్నది, చూశారు కదా ఎంత బాగుందో గార్డెను. అది వెదర్ గిట మస్తు కూల్ ఉన్నది. మార్నింగ్ అయ్యేసరికి చాలా బాగుంది. ఇలాంటి ప్ర ప్రదేశంలో ఎంతసేపు ఉన్నా ఉండాలని అనిపిస్తుంది కదా. ఇలాంటి రోగాలు ఉన్నా కూడా అవి గుర్తుకు కూడా రావు ఇలాంటి ప్రదేశాలల్లో. మనం అసలు దేవస్థానాలకు కాదు, మనకు ఇక్కడున్న టెంపుల్స్లో వెళ్తే కూడా అసలు పోయి కొంచెంసేపు కూర్చున్నాం అనుకోండి, అసలు ఎక్కడి నుంచో వైబ్రేషన్ మన శరీరంలో వైబ్రేషన్ అనేది వస్తుంటుంది కదా. అట్లే తిరుపతి పోతే మాత్రం మేము అన్ని సెవెన్ కిలోమీటర్లు దర్శనానికి అయితే అంత తిరిగినాం కదా, ఇంత కూడా అసలు మాకు కాళ్ళ నొప్పులు అనేటివే లేవు. అట్లే త- మార్నింగ్ లేచి ఇక్కడ ప- అన్నీ తిరగడానికైనా వచ్చేసాము. ఉమ్, తీర్థాలు తిరగడానికి అయితే వచ్చేసాము. కొన్ని వాటర్ అయితే చల్లుకున్నాము. స్నానాలు అయితే అక్కడనే చేసాము. తిరుపతి చేసి ఈ పాప వినాశనానికి అయితే వచ్చేసాము. చూశారు కదా ఎత్తు కొండలు ఎలా ఉన్నాయో. ఇక్కడ స్వామివారి కళ్యాణం ఇక్కడనే చేశారని అంటున్నారు కదా. అక్కడ కొన్ని షాపింగ్ షాపింగ్లు కూడా ఉన్నాయి, షాప్స్ కూడా ఉన్నాయి. అప్పటికి మేము ఆ దర్శనం చేసుకొని వెళ్ళేసరికి షాప్స్ అయితే అన్నీ తీశారు. కొన్ని బ్యాంగిల్స్ అవటి ఇవటి అయితే మేము కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అక్కడ తిరుపతిలో ఇప్పుడు చూశారు కదా, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి చాలా మందికి ఆ వైట్ స్టోన్స్ ఉన్నాయి కదా, ముత్యాల ఆ, దండలు అంటారు కదా, అదొకటి తీసుకున్నాను నేను.
ఇవి దిష్టిగా మొత్తం చిన్న పిల్లలకు, పెద్ద పిల్లలక. ఇది దేనికి
తర్వాత మనకు ఇక్కడికి వెళ్ళినాక ముత్యాల హారం ఉంది కదా, తీసుకున్న తర్వాత ఈ కరుంగలి మాల ఒరిజినల్ దొరుకుతుందంట. ఆమె అమ్మాయి టెస్ట్ చేసి చూపిస్తున్నది. మీరు చూడు చూడండి అంటే వీడియో తీసుకుంటా అంటే తీసుకోమని అన్నది. సరే అని వీడియో అయితే తీసుకున్నాను. చూశారా, ఈ కరుంగలి మాల ఒరిజినల్ ఉంది, డూప్లికేట్ ఉందట వీళ్ళ దగ్గర. అయితే ఆకురాయి మీద చేసి చూపిస్తున్నది. తర్వాత ఈ రుద్రాక్షలు చూశారు కదా, రియల్ రుద్రాక్షలు. అగో అక్కడికి అది కాడలు ఉండే ఆకులు కూడా ఉన్నాయి కదా రుద్రాక్షలు. మనకు బయట డూప్లికేట్ ఇవన్నీ దొరుకుతాయి, కాకపోతే వీళ్ళ దగ్గర ఒరిజినల్ ఉన్నవి. తర్వాత ఇవి షాప్స్, నేను కొన్ని షాపులలో ఈ వైట్ స్టోన్స్ చూశాను, చాలామంది పెట్టుకున్నారు. మనకు హైదరాబాద్లో కూడా ఇది వామన గుంటలు అంట, చాలామందికి తెలిసిందే. తర్వాత ఎక్సర్సైజ్ చేసుకోవడానికి హ్యాండ్స్ కోసం అని ఉన్నాయి కదా, మొత్తం చెక్కతోటే ఉన్నాయి. షాపింగ్ అయితే సూపర్ ఉన్నాయి ఇక్కడ.